Siddipet C P commissionerate పరిధిలో ఉన్నటువంటి గజ్వేల్ నియోజకవర్గంలోని వర్గల్ మండల కేంద్రంలో గ్రామ పంచాయతీని పరిశీలించడానికి వచ్చినటువంటి ఒక సంబంధించిన అడ్మిన్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, కుశాల్కర్ గారు ఇక్కడ చూస్తుంటే ప్రచార హోరులో వీళ్ళు భాగంగా ఈరోజు ఓటింగ్ చేస్తున్నారు కాబట్టి ఏం చెప్తారు సార్, ఎట్లా ఉంది?
ఇప్పుడు ఈరోజు పోలింగ్ ఏడు గంటలకు పొద్దున్న స్టార్ట్ అయింది. ఫస్ట్ ఫేజ్ పోలింగు. దాంట్లో మనకు గజ్వేల్ డివిజన్లో పలు మండలాల్లో పోలింగ్ జరుగుతూ ఉంది. ముఖ్యంగా వర్గల్, తర్వాత ములుగు, జగదేవ్పూర్ అన్ని మండలాలు చూస్తున్నాము, చూసి వస్తున్నాము. అందరూ ప్రశాంతంగా ఓటర్స్ ఓటు వేయడానికి వస్తున్నారు. అదేవిధంగా కమిషనర్ గారు, మన సిద్దిపేట కమిషనర్ గారు already one sixty three B N S కింద, అంటే మన పాత వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్, ఒక నలుగురు కంటే ఎక్కువ, నలుగురు వరకే పర్మిట్ ఆ ఊర్లో కానీ ఆ ప్రాంతంలో కానీ తిరగడానికి. నలుగురు కంటే ఎక్కువ ఎక్కడ కూడా గుమిగూడొద్దు, ఎక్కడ కూడా గ్యాదరింగ్ జరగొద్దనే నిబంధన ఉంది కాబట్టి దాన్ని అమలు చేస్తూ ఉన్నాము. మన కింది స్థాయి స్టాఫ్ కూడా అందరూ దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నారు. మళ్ళీ మనకు అన్ని పోలింగ్ స్టేషన్ల దగ్గర కూడా మనం రెండు వందల మీటర్ దూరము లైన్ వేయడం జరిగింది. వంద రెండు వందల మీటర్స్, రెండు వందల మీటర్ బయటనే ఉన్నారు. అది కూడా గుమిగూడకుండా మనకు ఓన్లీ స్లిప్స్ రాసే వారు మాత్రమే ఉండేటట్టు మేము ప్రయత్నం చేస్తున్నాం చేస్తున్నాం అన్ని ఏరియాలో ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉంది. ప్రజలు ఏమాత్రం కూడా సంకోచించకుండా భయపడకుండా అందరూ వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాలని, అదేవిధంగా ఎక్కడైనా ఏమైనా ప్రాబ్లమ్స్ అనిపిస్తే నేరుగా మా పోలీసు నంబర్స్కి మీరు ఫోన్ కూడా చేయొచ్చని తెలియజేస్తున్నాను.
ఓకే, అంటే ఓటేసే సమయంలో రాజకీయ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల నాయకులు అంటే ఓటేసేదానికి వచ్చి మాకేయాలని చెప్పి ప్రధానంగా ఓటర్ దగ్గర చెప్తున్నట్టు తెలుస్తుంది. ఆ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
లే అది అసలు ఈవెన్ మన స్లిప్ రాసే కాడ కూడా ఎక్కడ మనకు బ్యానర్స్ కానీ వాళ్ళ జెండాలు కానీ వాళ్ళ స్టిక్కర్స్ కానీ పెట్టడానికి వీల్లేదు. తర్వాత ఈ ఓటు ఏ ఏ వారికి అక్కడ అక్కడి నుంచి చెప్పడానికి వీల్లేదు. అంతకుముందు ఏం జరిగింది జరిగింది, క్యాన్వాసింగ్ లేదు కాబట్టి ఎక్కడ కూడా చెప్పొద్దు. చెప్తే మన లోకల్ ఆఫీసర్స్ అక్కడ ఉన్న వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ మీద కేసు బుక్ చేయొచ్చు. ఆ చర్యలు తీసుకుంటాం, అందరికి చెప్తున్నాం మేము.
ఓకే, అంటే సీసీ కెమెరాలు కావచ్చు, ఇక్కడ లోకల్లో అంటే వీడియో క్లిప్పింగ్స్ కూడా మీరు మానిటరింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అటువంటి ఎట్లా తీసుకుపోతున్నారు ముందుకు?
వీడియో క్లిప్పింగ్స్ కానీ మనకి ఏదైనా సోషల్ మీడియాలో అది వచ్చినా దాని మీద మనం తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. అది ఎవిడెన్స్ ఉంది కాబట్టి అటువంటి దాని మీద కూడా మా టెక్నికల్ టీం అక్కడ నుంచి మానిటర్ చేస్తూ మనకు లోకల్ ఆఫీసర్స్కి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు హెడ్ ఆఫీస్ నుంచి.
అంటే జిల్లా వ్యాప్తంగా మీరు తిరుగుతున్నారు సార్, ఓటర్లు ఏం చెప్తున్నారు? ఎందుకంటే ఇటువంటి ప్రశాంతమైన వాతావరణంలో ఓటింగ్ జరుగుతుంది కాబట్టి ఓటర్లు సంతోషంగా ఓటు వేయడానికి వస్తారు కాబట్టి ఓటర్లకు ఏం చెప్తారు సార్ చివరగా?
ఓటర్లు, నేను చాలా ప్లేసెస్లో మాట్లాడాను, ఓటర్లు చాలా ప్రశాంతంగా ఓటు వేయడానికి ఇంట్రెస్ట్గా వస్తున్నారు వాళ్ళు.
వాళ్ళకి ఎలాంటి ఆటంకం లేదు. ఎక్కడ కూడా మనము చాలా మన జిల్లాలో సిపి గారి ఆదేశాల మేరకు మనము చాలామందిని మనం బైండ్ ఓవర్ చేసినాం. ఎక్కడ కూడా అవా ఎక్కడ కూడా అన్సోషల్ ఎలిమెంట్స్ ఊర్లలో భయపెట్టేవారు కానీ బెదిరించేవారు కానీ లేరు. వాళ్ళందరినీ బైండ్ ఓవర్ చేసినాం. అట్లాంటి ఏమైనా చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మనం మళ్ళీ వాళ్ళ వాళ్ళను ఆ ఫోర్ఫీట్ చేపిస్తున్నాం. ఆ అమౌంట్ ఏదైతే లక్ష రూపాయల బాండ్ ఉందో దాన్ని ఫోర్ఫీట్ చేపిస్తున్నాం. అది తెలిసింది అందరికీ జనాలు ఆ దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే లక్ష రూపాయల బాండ్ వాళ్ళకు ఫోర్ఫీట్ అవుతుంది ఈ రోజు కూడా ఏమైనా చేస్తే అఫెన్సెస్ కాబట్టి ఆ బైండ్ ఓవర్ ఎఫెక్ట్ ఎక్కువ ఉన్నది విలేజెస్లో. ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఈవెన్ మా అన్ని నైట్లలో కూడా పోలీసు ప్రజలకు ఒక విశ్వాసాన్ని, ఒక ధైర్యాన్ని కలిగించింది.
ఇది పరిస్థితి. ఓటేసి ఒక ఓటర్లకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తినా కూడా ఖచ్చితంగా పోలీసులకు సమాచారం ఇవ్వాలి, ప్రశాంతమైన వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి మనకు సిపి సంబంధించిన అడ్మిన్ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, rtv, సిద్దిపేట జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.